మందిరము అంటే అర్థము ఏమిటంటే ఎక్లీషియా అనే గ్రీకు పదము నుండి ఈ మందిరము అనే మాట వచ్చింది. ఎక్లీషియా అనే పదమునకు అర్థము పరిశుద్ధుల సమూహము. దేవుని మందిరము అంటే అర్థం ఏమిటంటే ఇది పరిశుద్ధ మందిరము, పరిశుద్ధుల సమూహము. పరిశుద్ధులందరూ కలిసి ఒక దగ్గర చేర్చబడినటువంటి సమూహాన్ని మందిరము అని అంటారు. కానీ ఈరోజు మందిరం పరిశుద్ధంగా ఉండనిస్తున్నారా? మందిరం పరిశుద్ధ మందిరంగా ఉందా? ఒక్కసారి ప్రశ్నించుకోండి, పరీక్షించుకోండి. ప్రసంగి 5వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు చదువుదాం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించున్నట్లుగా బలులు అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు. మీరు దేవుని మందిరానికి వచ్చేవారిగా ఉన్నట్లయితే మీ ప్రవర్తన చాలా జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రవర్తన విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. ఏ రీతిగా మీ ప్రవర్తన ఉంది? మందిరాల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, చాలా భయంకరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి విషయాలు వినవలసి వస్తూ ఉంటుంది. ప్రవర్తన ఎలా ఉంది? కొంతమందికి యూదా ఆత్మ బట్టి ఉంటుంది మందిరంలో. వారు ఎప్పుడు ఆఫరింగ్స్ కొట్టే దగ్గరలే ఉంటారు. భయంకరంగా ఆఫరింగ్స్ మింగేస్తూ ఉంటారు, మింగేస్తూ ఉంటారు, మింగేస్తూ ఉంటారు. డబ్బులు మింగేసేవాళ్ళు మందిరాల్లో, దొంగలు లోబులు మందిరాల్లో, వ్యభిచారమైన మనస్సు మందిరంలో, ఇష్టానుసారమైన జీవితం మందిరంలో. ఇది తగునా? నీ ప్రవర్తన ఎలా ఉందో చూసుకో. మందిరానికి వచ్చి ఎటువంటి జీవిత విధానాన్ని కనపరుస్తున్నాను? మీ జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరగాలి అని అంటే నీవు మందిరములో, నీ వ్యక్తిగత జీవితంలో ఎటువంటి సాక్ష్యము కలిగి ఉన్నావు అది దేవుడు దృష్టిస్తున్నాడు. మందిరంలో దేవుని కానుకల విషయంలో నిర్దిష్టమైన గురి కలిగి ఉండరు. ఎవరూ పట్టించుకోవడం లేదు కదా, ఎవరూ చూడడం లేదు కదా. సాక్ష్యాన్ని అమ్మేసి, రక్షణను అమ్మేసి డబ్బు కోసం పరుగులు తీసేవాళ్ళు. యూదా ఆత్మ కలిగినటువంటి వారు డబ్బు కోసమో, పదవి కోసమో, అధికారాల కోసమో అయోగ్యంగా నీ జీవితం ఉందా? ప్రశ్నించుకో. నీవు దేవుని కొరకు, దేవుని పాదాల కొరకు నువ్వు మందిరంలోకి ప్రవేశించాలి. కానీ లోకానుసారమైనటువంటి జీవపు డంబాలతో ఎందుకు నువ్వు మందిరంలోనికి ప్రవేశిస్తున్నావు?
చాలామంది అంటారు, మేము మందిరంలో అధికారులుగా ఉండాలా, అధికారము కోసం కొట్లాట్లు, మందిరాల్లో కొట్లాట్లు జరుగుతున్నాయి. మందిరంలోకి వచ్చిన వారు రౌడీ షీటర్లుగా ఎట్లా మారుతున్నారు? మందిరంలోకి వచ్చిన వారు అపవిత్రంగా ఎలా జీవిస్తున్నారు? జాగ్రత్త. మందిరంలో దేవుని దృష్టి మందిరంలో ఉంది, దేవుని ప్రసన్నత, దేవుని సన్నిధి మందిరంలో ఉంది. దేవుడు అక్కడ మాట్లాడే దేవుడు. మందిరములో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు శ్రద్ధ కలిగి ఆ మాటలు విని ఆత్మీయ జీవితాన్ని నిర్మించుకొని నిత్య జీవానికి వారసులుగా ఉండాలి మీ జీవితంలో. అంతేగాని మందిరంలోకి వచ్చి దొంగతనాలు, మందిరంలోకి వచ్చి అసూయలు, మందిరంలోకి వచ్చి ద్వేషము, కలహము, మందిరంలోకి వచ్చి అసమాధానము, అశాంతి, అటువంటి జీవితాలు ఏంటో తెలుసా? రోడ్డు మీద ఉన్న మురికిని తొక్కి మందిరానికి తీసుకొని వచ్చి మందిరాన్ని అపవిత్రపరిచే జీవితాలు మీవి. ఆ రీతిగా ఉన్నాయి మీ జీవితాలు. ఆ రీతిగా ఉండడానికి వీల్లేదు. రాత్రికాల సమయంలో నేను ప్రార్థన చేసిన సమయంలో పరిశుద్ధాత్మ దేవా నాతో మాట్లాడు, నీ మాట ఏంటో తెలియచేయ్యా అని చెప్పి ప్రార్థన ముగించుకున్న తర్వాత కన్నీటితో కొద్ది సమయము దేవునితో మాట్లాడిన తర్వాత నేను పడుకుంటున్నప్పుడు ఈ మెసేజ్ దేవుడు, నా కుమార్తె, మందిరం యొక్క విశిష్టత గురించి నా ప్రజలకు తెలియచేయి. మందిరాలు చాలా భయంకరంగా ఉన్నాయి, చాలా భయంకరమైనటువంటి రీతిలో మందిరపు యొక్క మహిమను దోచుకుంటున్నారు అని ప్రతి ఒక్కటి ఫలానా దగ్గర ఫలానా రాయబడింది కదా, సొలొమోను ఇక్కడ ఇది రాసి ఉన్నాడు కదా, ఈ విధంగా ఇక్కడికి వెళ్ళు, ఇది చెప్పు, ఇది ఇక్కడ ఈ రీతిగా రాసి ఉన్నది కదా అని చెప్తుంటే నాకు అనిపించింది, పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగా మందిరం విషయంలో దుఃఖపడుతున్నాడు. మందిరంలో జరిగే వాటిని దేవుడు చూస్తున్నాడు, మీకు అర్థం కావడం లేదు. నీవు ఆ కానుకల వైపు చూస్తుంటే దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీవు పరపురుషుని పరస్త్రీని చూస్తున్నప్పుడు దేవుడు నిన్ను చూస్తున్నాడు, అది నువ్వు మర్చిపోతున్నావు. నీవు వేటిని వేటిని చూస్తున్నావో దేవుడు నిన్ను చూస్తున్నాడు. జాగ్రత్త, అది నువ్వు మర్చిపోవద్దు. దేవునికి మరుగైనది ఏదీ లేదు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవునికి మరుగైనది ఏదీ లేదు. ఎట్టి రీతిలో మీ జీవితంలో కల్మషాన్ని చేస్తున్నారో, కల్మషమును అంటిస్తున్నారో, ఎంత భయంకరంగా దైవజనుల గురించి కూడా అబద్ధపు సాక్ష్యం ఇస్తున్నారో దేవునికి సమస్తము తెలియను. దేవునికి తెలియకుండా ఏదీ లేదు. కనుక మందిరంలోకి వచ్చినప్పుడు బహు జాగ్రత్తగా ఉండండి. నిజంగా ఆ దేవుడు మీ కుటుంబాలను ఆశీర్వదించాలి, దీవించాలంటే, నీ బిడ్డలను గొప్ప చేయాలంటే, అభివృద్ధి పరచాలంటే, నీ తరములో నిన్ను ఉన్నతంగా నిలవబెట్టాలంటే, నువ్వు వెళుతున్న మందిరం యొక్క శ్రేష్టత ఏమిటో నువ్వు ఎరిగి ఉండాలా.
ఊరకనే తెలిసి తెలియక మందిరాల్లోకి దిగబడవద్దు. అది పరిశుద్ధ మందిరము, అది పరిశుద్ధ మందిరము, అది పరిశుద్ధ మందిరము గనుక పరిశుద్ధ మందిరంలోనికి పరిశుద్ధులు ప్రవేశించాలా. ఒకవేళ తెలుసో తెలియకో ప్రవేశించిన వాక్య ప్రకారము నీ జీవితాన్ని సరిచేసుకొని, సెట్ చేసుకొని నీ ఆత్మీయ జీవితాన్ని నిర్మించుకోవాలా. కానీ ఇష్టానుసారముగా జీవించినట్లయితే జాగ్రత్త. అయోగ్యంగా ఆయన పాత్రను ముట్టిన ఎడల శాపగ్రస్తులు అవుతారు. చాలా జాగ్రత్త. అయోగ్యంగా దేవుని మందిరంలోనికి ప్రవేశించవద్దు, ఇష్టానుసారంగా జీవించవద్దు.